Praneeth Pranay Grove Park Hyderabad లో అతిపెద్ద లేక్ సెంటర్డ్ విల్లా కమ్యూనిటీ. ఎనిమిది వందల ఎనభై నాలుగు Spanish model triple X villas తో ఎట్ దుండిగల్, గాగిల్లాపూర్.
బ్యాంకులో మీ అకౌంట్స్ అన్నీ కూడా అన్క్లెయిమ్డ్గా మారాయా? వాటిని క్లెయిమ్ చేసుకోవడం కోసం ప్రయత్నిస్తున్నారా? అయితే మీరు ఉద్గమ్ పోర్టల్ ద్వారా ఈ పని చేసుకోవచ్చు. అది ఎలాగో ఒకసారి చూద్దాం.
ఇరవై మూడు మార్చితో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో ఎవరూ క్లెయిమ్ చేయని డిపాజిట్లు వార్షిక ప్రాతిపదికన ఇరవై ఎనిమిది శాతం పెరిగి నలభై రెండు వేల రెండు వందల డెబ్బై కోట్లకు చేరాయని కేంద్ర ఆర్థిక శాఖ సహాయ మంత్రి భగవత్ కరాడ్ ఇటీవల రాజ్యసభలో వెల్లడించారు. ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో ముప్పై ఆరు వేల నూట ఎనభై ఐదు కోట్లు, ప్రైవేట్ రంగ బ్యాంకుల వద్ద ఆరు వేల ఎనభై ఏడు కోట్ల డిపాజిట్లు ఉన్నాయన్నారు. అయితే ఇలాంటి డిపాజిట్ల వివరాలను తెలుసుకోవడం కోసం ఆర్బీఐ ప్రత్యేకంగా ఉద్గమ్ పేరుతో కేంద్రీకృత వెబ్ పోర్టల్ను ప్రారంభించింది. కొన్ని ప్రాథమిక వివరాలతో ఎవరైనా తమ పేరు మీద క్లెయిమ్ చేసుకోని డిపాజిట్లు ఉన్నాయేమో తెలుసుకోవచ్చు. పది లేదా అంతకంటే ఎక్కువ సంవత్సరాలుగా క్లెయిమ్ చేయని డిపాజిట్లను అన్క్లెయిమ్డ్ డిపాజిట్ల కింద బ్యాంకులు వర్గీకరిస్తాయి. బ్యాంకులు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు చెందిన డిపాజిటర్ ఎడ్యుకేషన్ అండ్ అవేర్నెస్ నిధికి వాటిని బదిలీ చేస్తాయి. అయినప్పటికీ సంబంధిత ఆధారాలతో బ్యాంకులను సంప్రదించి వాటిని తిరిగి పొందవచ్చు. ఉద్గమ్ పోర్టల్లో ఇరవై తొమ్మిది బ్యాంకులు నమోదయ్యాయి. వాటిలో మీ లేదా మీ సంబంధికుల ఖాతాలో అన్క్లెయిమ్డ్ డిపాజిట్లు ఉన్నాయేమో చూడవచ్చు. ఖాతాదారులు మరణించిన పక్షంలో నామినీలు లేదా వారసులు అన్క్లెయిమ్డ్ డిపాజిట్ల వివరాలు తెలుసుకోవచ్చు. తమ వారు ఉన్నట్లు గుర్తిస్తే సంబంధిత ఆధారాలతో బ్యాంకును సంప్రదించి వాటిని క్లెయిమ్ చేసుకోవచ్చు. ముందుగా ఉద్గమ్ పోర్టల్లోకి వెళ్లి మొబైల్ నంబర్ ద్వారా రిజిస్టర్ చేసుకోవాలి. ఓటీపీ వెరిఫికేషన్ పూర్తి చేసి ఖాతాలోకి లాగిన్ కావాలి. ఖాతాదారుడి పేరుతో పాటు మీ బ్యాంకును ఎంచుకోవాల్సి ఉంటుంది. అన్ని బ్యాంకులను ఎంచుకునే అవకాశం ఉంది. తర్వాత కింది వరుసలో ఖాతాదారుడి ఆధార్, పాన్, పుట్టిన తేదీ లాంటి వివరాల్లో ఏదో ఒకదాన్ని ఎంటర్ చేయాలి. అడ్రస్ కూడా ఇచ్చే ఆప్షన్ ఉంటుంది. వివరాలు ఎంటర్ చేసి సెర్చ్ పై క్లిక్ చేస్తే సమాచారం మీ ముందుంటుంది.